స్వచ్ఛతాహి సేవ కార్యక్రమ విధి విధానాలను గాలికి వదిలేసిన డాక్టర్ BR అంబేద్కర్ గురుకుల పాఠశాల సిబ్బంది. అడవిని తలపిస్తూ పరిసరాలు పరిశుభ్రత లేక అనారోగ్యం పాలవుతున్న విద్యార్థులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం డాక్టర్ BR అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాల ప్రాంగణమంతా అడవిని తలపిస్తూ కనిపిస్తుంది. ఓపెన్ టాయిలెట్ కుళాయిల నుంచి వచ్చే నీరు బయటకు ప్రవహించక మురుగునీరంతా నిల్వ ఉండి దోమలు చేరి దుర్గంధం వెదజల్లుతూ విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారు. విద్యార్థులకు టాయిలెట్ గదులు లేక ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రాంగణమంతా పిచ్చి మొక్కలతో నిండి ఉండడం వలన ప్రాంగణంలో తిరగడానికి కూడా ఇబ్బంది పడుతున్నామని అన్నారు. పాఠశాలలో త్రాగునీరు లేక, స్నానం చేయడానికి కూడా నీరు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నామని, ఈ సమస్యలపై విద్యార్థులు ప్రిన్సిపాల్ను అడగగా సమస్యపై స్పందించకుండా వారిపై కోపోద్రిక్తుడు అవుతున్నాడని తెలిపారు. పాఠశాలను సంబంధిత అధికారులు అక్కడ ఉన్న సమస్యలు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మహాత్మా గాంధీ ఆశయ స్ఫూర్తితో మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు కావస్తున్నది. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం డాక్టర్ BR అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మరి దాదాపు ఇక్కడ ఒక 500-600 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మరి స్వచ్ఛతా హీ సేవ అనేటువంటి కార్యక్రమం మరి 15 రోజుల పాటు ఇక్కడ అధికారులందరూ కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అవేర్నెస్ తీసుకొస్తూ మరి ఎన్నో ప్రోగ్రాములు చేస్తున్నారు. మరి గురుకుల పాఠశాల విషయానికి వస్తే ఇక్కడ స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని గాలికి వదిలేసినారు ఇక్కడ ఉండేటువంటి గురుకుల పాఠశాల సిబ్బంది. మరి ఇక్కడ చూడండి, తాగేటువంటి నీరు ట్యాంకు దగ్గర ఎట్లా ఉన్నాయో చూడండి. నీరు, మురికి నీరు. ఎక్కడ పాటించుతున్నారు స్వచ్ఛతా హీ సేవ అనేటువంటి కార్యక్రమాన్ని? మరి దాదాపు ఇది ఒక అడవి మాదిరి ఉంది గురుకుల పాఠశాల. ఈ ఆవరణం అంతా కూడా ఒక అడవి మాదిరిగా ఉన్నది. మరి దీన్ని మరి అధికారులేమో పచ్చదనము, పరిశుభ్రత అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం, ఏదో చేస్తున్నాం అని చెప్తున్నారే కానీ మరి ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది ఏమి చేస్తున్నారు? కేవలం వాళ్ళ జీతాలు తీసుకొని వాళ్ళ జీవనం సాగిస్తున్నారు తప్ప మరి విద్యార్థుల యొక్క ఆరోగ్యం ఏమవుతుంది? విద్యార్థులకు ఆరోగ్యపరంగా కానీ మరి ఈ విధంగా అపరిశుభ్రంగా ఉంటే ఎన్నో వ్యాధులు వచ్చి పిల్లలు కూడా వ్యాధుల బారిన పడడం జరుగుతున్నది. మరి అక్కడ కిచెన్ రూమ్ దగ్గర అయితే నీళ్లు, మురికి నీరు ఒక గుంతలాగా నీళ్లు నిలబడి ఉన్నాయి. అక్కడ దోమలు కూడా ముసురుకొని ఉన్నాయి. మరి ఈ విధంగా ఉంటే పై అధికారులు ఏం చేస్తున్నారనేది కూడా అనుమానం కలుగుతున్నది. కాబట్టి మరి ఇది ఈ గురుకుల పాఠశాల సిబ్బంది మీద పై అధికారులు పరిశీలించి, ఈ యొక్క గురుకుల పాఠశాలను పరిశీలించి గురుకుల పాఠశాల యొక్క సిబ్బంది పైన చర్యలు తీసుకుని మరి దీని యొక్క ఈ పాఠశాల యొక్క ఆవరణాన్ని పరిశుభ్రంగా ఉంచి మరి విద్యార్థులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా మేము అభ్యర్థిస్తున్నాం. వాళ్ళని కూడా రమ్మను.
మాట్లాడాలి సార్.
రా, లోగో ఎత్తుకుని రా. రాండి, మీరు రాండి బాబు, ఇటు రాండి. ఈ పాఠశాల
ఈ స్కూల్ వాళ్ళు రండి, ఈ స్కూల్ వాళ్ళు రండి.
ఎందుకు పెట్టుకుంటున్నారు? మీరు అడిగినారా ఎప్పుడైనా?
అడిగాం సార్. అడిగితే మాకు డబ్బులు గవర్నమెంట్ నుంచి రావట్లేదు, మాకు శాంక్షన్ డబ్బులు రావట్లేదు మాకు, అందుకు మేము ఏం చేయలేకపోతున్నాం అన్నారు సార్. బిల్లులు ఏం సార్లు పెడతాం అన్నారు సార్ మాకు, కానీ డబ్బులు రావట్లేదు అంటే డబ్బులు రావట్లేదు అన్నారు సార్.
బిల్లులు పెడుతున్నాం కానీ డబ్బులు రావడం లే.
డబ్బులు రాకపోతే ఈ మాదిరి పెట్టమన్నారా గ్రౌండ్?
అంటే ఇంకా మేము ఏం చేయాలి, డబ్బులు రానప్పుడు మా చేతి నుంచి మేము పెట్టుకోవాలన్నా ఇదన్నారు.
మా.
ఏం రాకపోతే స్కూల్ మూసేయాలా? పిల్లలను రోగాలు పాలు చేసి పనికి రాకుండా చదువులు రాకుండా చేయడానికా ఇక్కడ ఉండే సిబ్బంది?
మీరు అడగాల, ప్రిన్సిపాల్ని అడగండి.
ప్రిన్సిపల్ అడిగితే డబ్బులు లేదన్నారు సార్.
డబ్బులు లేదన్నాడా?
అవును సార్.
అంటే మనకు సొసైటీ వాటర్ బాగుంది సార్.
త్రాగే నీరు బాగుందా?
కానీ మా వాటర్ ప్రాబ్లం సార్. వాటర్ బాగుంది సార్ తాగడానికి. కానీ వాటర్ రావట్లేదు సార్.
ఫుల్ ఉంది సార్, అసలు రావడమే లేదు సార్. స్నానం
2 డేస్ వస్తే మళ్ళీ 1 డే రాదు సార్. అసలు మాకు
ప్లేట్లు కడుక్కునే దానికి దానికి కూడా లేవు సార్.
వాటర్ తాగేదానికి
ప్లేట్లు కడుక్కునే దానికి.
చెప్పండి మీ సమస్య.
వాటర్ తాగేదానికి రాదు సార్. మా ఒకవేళ డిన్నర్ చేసాం కూడా లేవు సార్.
అట్టే ఉంటాం సార్ నీళ్ళు తాగుతాం.
ఇది పరిస్థితి, మీ గురుకుల పాఠశాల విద్యార్థుల యొక్క పరిస్థితి ఒకసారి గమనించండి. పై అధికారులు కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, DCO గారు కానీ దీని మీద స్పందించి మరి ఇక్కడ ఉండేటువంటి సౌకర్యాలు కల్పించి పిల్లలను చదువుకునే విధంగా అభివృద్ధిలోకి వచ్చే విధంగా చూడాలని కూడా మేము మా ఛానల్ తరఫున కోరుతున్నాం. Okay, thank you.
Sports పరంగా
బిల్డింగ్స్ లేవు సార్.
పడుకునేదానికి
క్లాస్ రూమ్ అంతా అయ్యే సార్. మాకు బాత్రూమ్స్ లేవు సార్. అక్కడ ఎనికి పోవాలా సార్? వెనకాల
పాములు అవన్నీ
ఓపెన్ ప్లేస్కి పోవాలా?
అవును సార్, అవుటర్ సైడ్ క్యాంపస్ అవతల పోవాలి సార్.
క్యాంపస్
టాయిలెట్ రూమ్లు అంటే లేవు.
లేవు సార్. దారి మా క్లాస్
పనుకునే దానికి కూడా లేవు సార్.
మాకు మళ్ళీ సార్ స్పోర్ట్స్ పరంగా కూడా మాకు మెటీరియల్స్ సరిగ్గా
ఈ సమస్యలు అడిగితే ఏమంటున్నాడు అంటారు ప్రిన్సిపాల్?
సొసైటీ నుంచి మనకు రావట్లేదు అంటారు.
సొసైటీ నుంచి
ఫండ్స్ రావడం లేదు అంటున్నారు సార్.
స్పోర్ట్స్ పరంగా ఏం లేదు సార్ మాకు. చాలా గేమ్స్
మాకు అక్కడ స్పోర్ట్స్ పరంగా కూడా మాకు ఏం అందట్లేదు సార్.
మెటీరియల్ అందలేదు సార్.
మరి రేపు సెలవులు ఇచ్చి ఈ రోజు ఎంత ఎందుకు వెళ్ళిపోయారు?
ప్రిన్సిపల్ ఒకసారి ప్లేయర్ కూడా రాడు సార్.
చెప్పు.
ఎప్పుడోసారి వచ్చాడు సార్. మళ్ళీ మామూలు తిడతాడు సార్. వాటర్ సమస్య అని చెప్తే మీ ట్యాబులు ఉండవు సార్, పెరిగేస్తారు సార్ పిల్లలు. మరి ట్యాబ్ల గురించి అడిగితే మీరే డబ్బులు వేసుకుని కట్టించుకోండి, ఎన్నిసార్లు అయినా వేపియాలని తిడతా ఉంటాడు సార్ మామూలు.
ప్రిన్సిపాల్?
అవును సార్.
ప్రిన్సిపాల్ అడిగితే మిమ్మల్ని ఈ సమస్యలు అడిగితే తిడతాడు, దానికి పరిష్కారం చేస్తానని చెప్పడం.
ఎప్పుడో ఒకసారి చేస్తాడు సార్. ఎక్కువ వాటర్ అంటే వాటర్ వెళ్ళిపోతుంటారు కదా సార్.
అంటే ప్రిన్సిపల్ ఛాంబర్లో ఉన్నాడా ఎప్పుడు?
ఉంటారు సార్.
ఎప్పుడు ఉంటాడు?
తంబేశ్వర కూడా ఉంటారు సార్.
ఇటు రాండి, పక్క రండి.
ఎన్నికి పోండి బాబు, చెప్పేవాళ్ళు ముందుకు పోండి. తంబేసి వెళ్ళిపోతాడు.
సమస్యలు చెప్పండి.
స్కూల్లో ఉన్నాడు.
అయితే ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది సార్, మాకు నీళ్ళు రావడం లేదు సార్.